మీ ఆధార్ కార్డ్ మిస్ అయిందా లేదా ఎక్కడన్నా పెట్టి మర్చిపోయారా? మీ దగ్గర ఆధార్ నెంబర్ కూడా లేదా? అయినప్పటికీ మీ ఆధార్ కార్డ్ని మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దాం. ముందుగా మీ మొబైల్లో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి యుఐడిఐఏ అని టైప్ చేయండి. అందులో మొదటి లింకు ఓపెన్ చేయండి. చేసి ఇక్కడ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు ఇంటర్ఫేస్ ఇలా ఓపెన్ అవుతుంది. కొంచెం కిందికి స్క్రోల్ చేస్తే డౌన్లోడ్ ఆధార్ అని ఉంటుంది. అది క్లిక్ చేస్తే మీకు my Aadhaar site ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మై ఆధార్ పైన క్లిక్ చేయండి. అలాగే కొంచెం కిందికి సెకండ్ది retrieve Aadhaar number E I D S I D అని ఉంటుంది. అది క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ నేము, అలాగే మీ ఆధార్ నెంబర్కి లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్ లేదా మెయిల్ ఐడి ఎంటర్ చేయాలి. ఇక్కడ ఖచ్చితంగా మీ ఆధార్ నెంబర్ మొబైల్ నెంబర్కి లింక్ అయిన నెంబర్ మాత్రం ఎంటర్ చేయాలి. వేరేది ఎంటర్ చేసినా లేకపోతే లింక్ లేకపోయినా సరే మీరు ఆధార్ నెంబర్ని పొందలేరు. అలాగే క్యాప్చా కూడా ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. చేస్తే మీ మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సబ్మిట్ అంటే మీ మొబైల్కి మీ ఆధార్ నెంబర్ డైరెక్ట్గా వచ్చేస్తుంది. ఈ ఆధార్ నెంబర్తో మీ ఆధార్ కార్డ్ని ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు.
అది కూడా ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో తెలుసుకోవాలంటే కామెంట్లో డౌన్లోడ్ అని కామెంట్ చేయండి. దానికోసం ఒక సపరేట్ వీడియో చేస్తాను. ఇలాంటి ఇన్ఫర్మాటిక్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.